హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో కంటికి ఎంతో మేలు చేసే, అలాగే సమ్మర్లో మనకి చల్లదనం ఇవ్వడానికి the best recipe carrot juice ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా 2 బౌల్ తీసుకోండి. ఒక దానిలో 10 బాదం పప్పులు, ఒక దానిలో 10 జీడిపప్పులు. వీటి నిండుగా వాటర్ వేసి అరగంట నానబెట్టుకోవాలి. ఇవి పక్కకు పెట్టుకోండి. అరగంట తరువాత ఒక క్యారెట్ని తీసుకోండి. అర లీటర్ పాలకి ఒక క్యారెట్ కరెక్ట్గా సరిపోతుంది. సైజ్ చూసారు కదా. దీనిపైన ఉన్న పొట్టు తీసేసి ఆ చివరి ఈ చివర కట్ చేసేసి బాగా కడుక్కోండి. ఒక కుక్కర్ తీసుకోండి. చిన్న సైజు కుక్కర్ ఉంటే తీసుకోండి. దీన్ని స్లైస్లుగా కట్ చేసి ఈ కుక్కర్లో వేసుకుని చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టి మీడియం మంటలో 3 విజిల్స్ వరకు రానివ్వండి. మీరు ఈ క్యారెట్ని స్టీమ్ కూడా చేసుకోవచ్చు. అరగంట అయిపోయింది కదా. ఈ బాదం పప్పులు పొట్టు అయితే తీసుకోవాలి. ఇలా బాదం పప్పులు పొట్టు తీసుకుని జీడిపప్పులు కూడా బాగా కడుక్కుని తీసుకోండి. ఇవి పక్కకు పెట్టుకోండి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చాయి, చల్లారింది. తీసి చెక్ చేసుకోండి ఉడికినాయో లేవో. గ్యారంటీ ఉడికిపోతాయి, కుక్కర్లో పెట్టాం కాబట్టి. తర్వాత వీటిని చల్లారనివ్వండి. చల్లారినాక చిన్న మిక్సీ గిన్నె తీసుకోండి. వీటిని ఇందులోకి తీసుకోండి. తర్వాత బాదం పప్పు జీడిపప్పు కూడా వేసుకుని ఇందులో వాటర్ వేసుకుని మూత పెట్టి ఫైన్ పేస్ట్ చేసుకోండి. క్యారెట్లో మిగతా వాటర్ ఉంది కదా, అది కూడా పట్టింది నాకైతే, అది కూడా వేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకున్నాను. ఇది పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని 4 జీడిపప్పులు 4 బాదం పప్పులు ఇలా చిన్నగా కట్ చేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నె తీసుకోండి. నేనైతే అర లీటర్ పాలు యూజ్ చేస్తున్నాను. నేను ప్యాకెట్ పాలు యూజ్ చేస్తున్నాను. మీరు గేదె పాలు యూజ్ చేసే పాలు అయితే వాటర్ ఏం కలపన అవసరం లేదు. నేను అర లీటర్ ప్యాకెట్ పాలు తీసుకున్నాను కాబట్టి చిన్న టీ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇవి బాగా చిక్కగా ఉంటాయి కాబట్టి వేసుకుని ఇది స్టవ్ మీద పెట్టుకుని మీడియం మంటలో ఒక పొంగు వచ్చేంత వరకు పొంగినాక ఇలా గరిటతో కలుపుకుని సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు పంచదార యూజ్ చేయాలనుకుంటే చిన్న టీ గ్లాస్ పంచదార కరెక్ట్గా సరిపోతుంది. అర లీటర్ పాలకి వేసేసుకోండి. నేనైతే బెల్లం యూజ్ చేస్తున్నాను, అందుకని డైరెక్ట్ ముందే ప్రిపేర్ చేసిన Carrot బాదం పేస్ట్ని వేసేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకోండి కలిసేంత వరకు. ఎందుకంటే ఇది ఉండల కింద చుట్టేసుకుంటుంది. బాగా కలుపుతూనే ఉండండి. బాగా చిక్కగా అయితే కానివ్వకండి, ఒక 10 నిమిషాల వరకు ఇలా కలుపుకోండి, లేక 5 నిమిషాలు. ఇప్పుడే చిక్కగా అయిపోతే మనకి చల్లారినాక ఇంకా చిక్కగా అయిపోతుంది. ఒక 5 నిమిషాలు ఇలా మరిగించుకున్నాక చిన్న టీ స్పూను ఇలాచీ పొడి వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ నుంచి దించుకున్నాక నేను బెల్లం పొడి వేసుకుంటున్నాను. పొడి లాంటిది మాత్రమే వేసుకోండి, బాగా తొందరగా కలిసిపోతుంది ఈ వేడికి. 4 స్పూన్ల వరకు వేసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో 4 స్పూన్లు తేనె వేసుకోవచ్చు, లేకపోతే 4 ఖర్జూరం ఉంటాయి కదా, అవి ఒక అరగంట నానబెట్టుకుని పేస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు అయితే తినరు కదా, అలాంటి వాళ్ళు ఇలా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత వేయించుకున్న జీడిపప్పు బాదం పప్పులను వేసుకుని చల్లారేంత వరకు బాగా కలుపుకోండి. ఎందుకంటే అలాగే ఉండిచ్చేస్తే మీగడ కింద ఫామ్ అయిపోతుంది. అందుకు చల్లారేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పెట్టుకోండి. బాగా చల్లగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వేడిగా అయినా తాగవచ్చు, గోరువెచ్చగా కూడా మీరు తాగవచ్చు తాగాలనుకున్న వాళ్ళు. 2 గంటల తర్వాత ఈ విధంగా రెడీ అయింది. చూసారు కదా, కరెక్ట్గా ఉంది చిక్కదనం అనేది. ముందే చిక్కగా అయిపోతే ఇప్పుడు ఇంకా చిక్కగా అయిపోయేది. వీటిని సర్వ్ చేసుకుంటున్నాను. నాకైతే 3 గ్లాసుల వరకు వచ్చి ఈ కొంచెం మిగిలింది. ఇందులో బాదం పప్పు జీడిపప్పు వేసాం కదా, వండిపోయినాయి, అవి కూడా తీసి ఇందులో సర్వ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా Carrot juice రెడీ అయింది. సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.